అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి. నమస్తే, AP10 news కి స్వాగతం. నేను సుమలత. ఆర్యవైశ్యులు నమ్మకానికి మారుపేరు అని, సహాయం అంటే ముందుండి ఆదుకునేవారని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా కావలిలో ఆర్యవైశ్యులతో ఎమ్మెల్యే నివాసం నందు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అన్ని వ్యాపారాలకు సంబంధించి వ్యాపారస్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య నేతలు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని ఘనంగా శాల్వలతో సత్కరించారు. ఆర్యవైశ్య నేతలు మాట్లాడుతూ మాకు ఏ సహాయం ఉన్నా ఫోన్ చేసిన వెంటనే స్పందించే ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అని కొనియాడారు. ఎమ్మెల్యే రుణం తీర్చుకుంటామని, తప్పకుండా వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే గెలుపుకు కృషి చేస్తామని అన్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కరోనా సమయంలో ఆర్యవైశ్యులు అంతా ప్రజలకు ముందుండి సేవ చేశారని అన్నారు. ఆర్యవైశ్యులు అంటే మంచి స్వభావం కలిగిన వారిని రెండుసార్లు నా విజయానికి తోడ్పడ్డారని, అదేవిధంగా రేపు రాబోయే ఎన్నికల్లో కూడా మీ పూర్తి సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నేతలు కనుమర్లపూడి వెంకటనారాయణ, మామిడాల రామకృష్ణ, డాక్టర్ మనోహర్ బాబు, అమర యాదగిరి గుప్తా, తిరువీధి ప్రసాద్, గుర్రం వెంకటేశ్వర్లు, జీవి, చీదెల కిషోర్ గుప్తా, పెట్టుగాని రమేష్, బిఎంఆర్ అభిమానులు, ఆర్యవైశ్య నేతలు పాల్గొన్నారు.
కావలి గడ్డ మీద అన్న వచ్చాడో, ప్రతాపన్న వచ్చాడో. వైసీపీ జెండా ఇంటింటా ఎగిరిందో, ఊరికి పండుగ తెచ్చిందో. రామిరెడ్డి ప్రతాపన్న మన కోసం వచ్చేగా, సంబురాలు నిండే నేడు కావలి ఒకటవ్వంగా, మన కష్టాలను తీర్చే ఆపద్బాంధవుడుగా అన్నా వచ్చాడో, ప్రతాపన్న వచ్చాడో, వేడుక తెచ్చాడో, కావలికి పండుగ తెచ్చాడో. కావలి అరరే కావలి, కావలి గడ్డ మీద అన్నా వచ్చాడో, ప్రతాపన్న వచ్చాడో.
నాకు మీరు చేసే సేవలు నేను కోవిడ్ టైంలో ప్రత్యక్షంగా చూడటం జరిగింది. ఎందుకంటే కోవిడ్ సమయంలో ప్రజలంతా కూడా ఏ విధంగా భయభ్రాంతులకి లోనయ్యారో ప్రతి ఒక్కరూ చూసాం. ఎవరైనా ఒక వ్యక్తికి కోవిడ్ వచ్చిందంటే ఆ పరిసర ప్రాంతాలకు పోయే పరిస్థితి లేదు. ఆ ఇంటి చుట్టూ కూడా మన మున్సిపాలిటీ వారు బ్లీచింగ్ చల్లటం, అదేవిధంగా పక్కకి మనుషులు పోనీకి ఉండటం, అంత ప్రికాషన్స్ తీసుకోవటం, అది వ్యాప్తి చెంది మరీ ఎక్కువగా వస్తున్న సందర్భంలో చాలా ఇబ్బంది పడ్డారు ప్రజలంతా కూడా. తినడానికి తిండి దొరకక్కడ కొన్ని కుటుంబాలు ఎగలోనే ఉన్న పరిస్థితి. అదేవిధంగా వారికి ఎక్కడెక్కడ హోటల్లో ఫుడ్ చిక్కేది కాదు. అటువంటి పరిస్థితుల్లో కూడా ముఖ్యంగా ఆనాడు ఆర్యవైశ్య ప్రముఖులంతా కూడా ముందుకు వచ్చి దానికి సంబంధించి వారికి ఫుడ్ అరేంజ్మెంట్స్, ముఖ్యంగా ఆ ఫుడ్ అరేంజ్మెంట్స్ కార్యక్రమంలో ఎవరికి వారు ఎక్కడికక్కడే వారు ఫుడ్ వండించి ఏర్పాటు చేసి కొంతమందికి భోజనాలు అరేంజ్ చేయటం, ముఖ్యంగా బృందావన కాలనీలో కూడా మహిళలు అయితేనేమి, పిల్లలు అయితేనేమి, యువకులు అయితేనేమి, పెద్దవాళ్ళు అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమంలో పాలు పంచుకొని వారికి ఆహార పట్లాలు అందజేయడం అయితేనేమి, అదేవిధంగా డాక్టర్స్ కావచ్చు, ఇతర వాణిజ్యం చేస్తున్న వ్యాపారాలు చేస్తున్న వారు కావచ్చు, వారంతా కూడా మేము చేస్తున్న కార్యక్రమాలకి కొన్ని ప్రజలకి, కొన్ని గ్రామాలు అయితేనేమి, కొన్ని వార్డులు అయితేనేమి, పేద ప్రజలకి ఆనాడు కోవిడ్ బారిన పడిన వారికి మనం కూరగాయల పంపిణీ కార్యక్రమానికి కూడా ఎంతోమంది ముందుకొచ్చి చాలా డబ్బును కూడా దానంగా ఇవ్వటం జరిగింది. అటువంటి కార్యక్రమాలు మేమంతా కూడా చేసినందుకు ముఖ్యంగా మీ అందరికీ కూడా చేతి ఎత్తి నమస్కరిస్తాను. అదేవిధంగా ఇకపోతే మేము ప్రత్యక్షంగా చూసాం. ఎందుకంటే ఒక పక్క గవర్నమెంట్ హాస్పిటల్స్ కోవిడ్కి సరిపోవడం లేదు, అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్స్లో డాక్టర్ రామస్వామి గారు కావచ్చు, ఎందుకంటే అన్ని హాస్పిటల్స్కి ఈ కోవిడ్ కేసులు పోవు. రామస్వామి హాస్పిటల్ కావచ్చు, ఆ రోజు ఎంతమందిని ప్రాణాలు కాపాడాడో నేను చూశాను ప్రత్యక్షంగా. ఆ రోజు నిజంగా ఇందాక చెప్పారు, ఆక్సిజన్ చిక్కక చాలా ప్రాణాలు కూడా పోయినాయి. అటువంటి సమయాల్లో డాక్టర్ గారు మాకు ఫోన్ చేశారు. మేము డే అండ్ నైట్ కూడా ఎప్పుడు కావాలన్నా కూడా మీరు ఫోన్ చేయండి.